Mana Shankara Vara Prasad Garu పండగకు వచ్చేస్తూ ఉన్నారు. megastar chiranjeevi హీరోగా, నయనతార హీరోయిన్గా అనిల్ రావిపూడి దర్శకత్వంలో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రమే మన శంకర వరప్రసాద్ గారు. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాల నడుమ జనవరి 12వ తేదీన పాన్ ఇండియా మూవీగా విడుదలయ్యేందుకు సిద్ధమవుతుంది. మన శంకర వరప్రసాద్ గారు సినిమా ఘన విజయాన్ని సాధించడం ఖాయమని చిత్ర బృందం అయితే గట్టిగా చెప్తూ ఉంది. అయితే ఇప్పటి వరకు అపజయం ఎరిగినటువంటి ఒక దర్శకుడిగా అనిల్ రావిపూడికి మంచి గుర్తింపు ఉంది. అలాగే తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి సంక్రాంతి బరిలో గనక అనిల్ రావిపూడి సినిమా గనక ఉంది అంటే అది ఘన విజయాన్ని సాధించడం ఖాయం అనేటువంటి గుర్తింపు కూడా ఆయనకుంది. ఇప్పుడు అనిల్ రావిపూడి megastar chiranjeevi గారితో ప్రతిష్టాత్మకంగా మన శంకర వరప్రసాద్ గారు అనేటువంటి చిత్రాన్ని తెరకెక్కించిన నేపథ్యంలో ఈ చిత్రం కూడా ఘన విజయం సాధించడం ఖాయం అనేటువంటి ఒక సంచలనమైనటువంటి రిపోర్ట్ అయితే ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉంది. ఇంతకీ ఆ సంచలనమైనటువంటి రిపోర్ట్ ఏంటి, ఆ రిపోర్ట్లో ఏముంది, ఆ రిపోర్ట్ ప్రకారంగా సంక్రాంతి బరిలో నిలిచినటువంటి మన శంకర వరప్రసాద్ గారు సినిమా ఘన విజయాన్ని సాధిస్తుందా లేదంటే దాని ఫలితం ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సీనియర్ సినీ జర్నలిస్ట్గా పేరున్నటువంటి ఒక జర్నలిస్ట్, ఆయన కలం పేరుతో ఇప్పుడు ఎక్స్వేదిక్గా మన శంకర వరప్రసాద్ గారు ఆ సినిమాకి సంబంధించినటువంటి ఒక రిపోర్ట్ను అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్ ఏంటనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుంటే, దేవిప్రియ అనేటువంటి కలం పేరుతో ఒక సీనియర్ జర్నలిస్ట్ ఈ పోస్ట్ పెట్టడం జరిగింది. మన శంకర వరప్రసాద్ గారు సినిమా సెన్సార్ రిపోర్ట్ అయితే పాజిటివ్గా వినిపిస్తోంది. విక్టరీ వెంకటేష్ సీన్లు అన్నీ కూడా ఈ సినిమాకి ఫుల్ ప్లస్ అన్నది టాక్ అంటూ ఆ సీనియర్ సినీ జర్నలిస్ట్ పెట్టినటువంటి పోస్ట్ అయితే ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. దాని ప్రకారంగా చూసుకుంటే పండగ బరిలో నిలిచినటువంటి మన శంకర వరప్రసాద్ గారు సినిమా ఘన విజయాన్ని సాధించడం ఖాయమనేటువంటి ఆశాభావాన్ని megastar chiranjeevi గారి అభిమానులు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. దేవిప్రియ అనేటువంటి కలం పేరుతో పెట్టినటువంటి ఈ సీనియర్ జర్నలిస్ట్ పోస్ట్కి వారి కింద కమెంట్ల రూపంలో thanks కూడా తెలియజేస్తూ ఉన్నారు. మన శంకర వరప్రసాద్ సెన్సార్ రిపోర్ట్ చాలా పాజిటివ్గా వినిపిస్తుంది. విక్టరీ వెంకటేష్ గారు నటించినటువంటి కొన్ని సీన్స్ అయితే ఈ సినిమాకి ఫుల్ ప్లస్ అన్నది టాక్గా వినిపిస్తుంది అంటూ ఈయనైతే ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్తో పాటుగా అసలు Mana Shankara Vara Prasad గారు ఈ సినిమా విడుదల కంటే ముందే ఎంత బిజినెస్ని సాధిస్తోంది, ఎంత ప్రీ బిజినెస్ చేసింది అనేది కూడా ఆయన తన పోస్టులో అయితే పెట్టడం జరిగింది. సో దాని ప్రకారంగా కనుక మనం విశ్లేషణ చేసుకుంటే ఈ సినిమా ఘన విజయాన్ని సాధించడం ఖాయం అనేటువంటి ప్రచారం అయితే జరుగుతుంది. నిజంగా ఈ సినిమా ఫుల్ కామెడీ జోనర్లో ఉండబోతుందని, megastar chiranjeevi గారి పర్ఫార్మెన్స్ నా భూతో నా భవిష్యత్ అన్నట్లుగా, అలాగే నయనతార chiranjeevi గారి కాంబినేషన్లో వస్తున్నటువంటి ఈ సినిమాలో కొన్ని సన్నివేశాలు చాలా అద్భుతంగా ఉన్నాయి, ఆద్యంతం నవ్వులు పూయిస్తాయి అన్నట్లుగా చాలామంది సినీ విశ్లేషకులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. నిజంగా భారీ అంచనాల నడుమ జనవరి 12వ తేదీన విడుదలకు సిద్ధమైనటువంటి మనశంకర వరప్రసాద్ గారి సినిమా ఎటువంటి టాక్ని సొంతం చేసుకుంటుంది అనేది మనం సినిమా విడుదలైన తర్వాత ఒక విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Thank you so much.